ప్రభు నాయన. అయ్యా తల్లిదండ్రులు ఎంతో బాధపడుతున్నారు ప్రభు. అటు బిడ్డలు మీరు మార్చండి ప్రభు. అయ్యా మార్చండి ప్రభు నాయన.
మార్చండి అయ్యా, మార్చండి అయ్యా.
నువ్వు మార్చే దేవుడు ప్రభు, నీకు వందనాలయ్యా.
అవునయ్యా, నీ స్తోత్రం, వందనాలు బాబు.
యేసయ్యా నీకే వందనాలయ్యా. మా ప్రార్థన మీరు వినండి అయ్యా. అయ్యా మా ప్రార్థన ధూపం వల్ల నీ సన్నిధికి చేరినట్లుగా సహాయం చేయండి ప్రభు.
వినండి అయ్యా,
యేసయ్యా నీకే వందనాలయ్యా. పరిశుద్ధాత్మదేవాని స్తోత్రాలయ్యా. మా గ్రామాన్ని రక్షించండి అయ్యా, మా గ్రామాన్ని కాపాడండి ప్రభు. అయ్యా నీకే వందనాలయ్యా. మా గ్రామంలో ప్రతి ఒక్క కుటుంబంలో నాయన అయ్యా శాంతి, సమాధానం, ఐక్యత, ప్రేమ దయచేయండి నాయన.
దయచేయండి.
ఎందుకంటే ప్రభు సమాధానకర్త నేనే అన్నావుగా ప్రభు. నీ సమాధానాన్ని దయచేయండి ప్రభు. నీ కృప చూపించండి అయ్యా. నీకు వందనాలయ్యా. ఇక్కడ కూడి ఉన్న ప్రతి ఒక్క బిడ్డను బట్టి నీ స్తోత్రాలయ్యా. ఏ బిడ్డ ఏ అవసరంతో వచ్చిందో మాకు తెలియదు ప్రభు. ప్రతి అవసరాన్ని మీరే తీర్చి సహాయం చేయండి ప్రభు. అయ్యా నీకే వందనాలు ప్రభా. ఇంతవరకు జరిగిన కూడికలు నాయన జయకరంగా జరిగించారు ప్రభా. ఇక మీద జరగవలసిన వాటిని కూడా నాయన మీరే జయకరంగా జరిగించి సహాయం చేసి నీ కృప చూపించమని మా యొక్క చిన్ని ప్రార్థన పాసాన్ని చేర్చుకోమని యేసు అతి పరిశుద్ధమైన నామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. అమ్మగారు ప్రార్థన చేస్తారు.
మహాపరిశుద్ధుడైన తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభా. మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. ఇప్పుడు వరకు నాయన మీరు ఎంతగానో కొనియాడబడ్డారని మేము నమ్ముచున్నామయ్యా. నీకు స్తోత్రాలు. పాటల్లో మీరున్నారు నాయనా, ఆరాధనలో గంభీరముగా మీరు జరిగించిన విధానాన్ని బట్టి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నావు నాయన. మీరు జ్ఞాపకం చేసుకోండి. అలాగే నా ప్రభా, నీ సేవకులు చెప్పిన వాక్యాలను బట్టి మా జీవితాల్లో నెమరు వేసుకొని జీవించే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నావు నాయన. నీ స్తోత్రాలు ప్రభా. మీరు కనికరించండి, కృప చూపించండి, దయగలిగించమని నేను అడుగుచున్నానయ్యా. నిజమే, కనాను స్త్రీ నా ప్రభా ఎంత విశ్వాసముతో నా ప్రభా తన కుమార్తెని మరి బాగు చేసుకుంది నాయనా. అట్లాగే నా ప్రభా మా సంఘాల్లో ఉన్న బిడలు నా ప్రభా మరి యవనస్తులు చెడిపోతున్నారు, పాడైపోతున్నారు, మరి సొమ్మసిల్లిపోతున్నారన్న వార్త విన్నప్పుడు నా ప్రభా మరి సేవకులు ఎంతగానో వారు నైనా ఎంతగానో ప్రయాసముతో నా ప్రభా ఈ సంఘాల్ని మరి నైనా రక్షించటానికి ముందుకొచ్చిన విధానాన్ని బట్టి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నావు నాయనా. నీకు స్తోత్రాలు ప్రభా. సేవకులు చేయటమే కాదు కానీ నా ప్రభా మా జీవితాల్లో, కుటుంబాల్లో నాయనా నీకు స్తోత్రాలు. తల్లిదండ్రులు ఒక బాధ్యత తీసుకొని మరి కనాను స్త్రీ ఏ రీతిగా తన కుమార్తెకి దెయ్యం పట్టినప్పుడు నా ప్రభా మరి ఎంత విశ్వాసముతో దేవుణ్ణి గోజాడింది, అడిగింది, వెంబడించింది, శోధించింది నాయన. తన బిడ్డకి నా ప్రభ స్వస్థత వచ్చే అంతవరకు మరి యేసుని నా ప్రభ వదిలిపెట్టలేదు. అట్లాగే నా ప్రభ తల్లిదండ్రులు కూడా ఒక బాధ్యత తీసుకొని నా ప్రభ బిడ్డల కొరకు నడుం కట్టుకొని ప్రయాసముతో నైనా వారు రక్షణ కొరకు నా ప్రభ బిడ్డలో నైనా నీ సన్నిధిలో నా ప్రభ మోకరిల్లి కన్నీరు కార్చి మరి విలాప గ్రంథాల్లో నా ప్రభ రెండో అధ్యాయంలో మరి పదహ పంతొమ్మిదవ వచనములో మొదటి రేయి మరి జామున కన్నీళ్లు ఎడవమన్నట్లుగా నా ప్రభ ఆ రీతిగా మొదటి జాములో నా ప్రభ మరి తల్లిదండ్రులు స్త్రీలు మొదటిగా నా ప్రభ ప్రార్థించినట్లు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయనా. నీ కొందనాలు ప్రభా. ఈ సంఘములో నా ప్రభ, ఈ గ్రామములో నా ప్రభ ప్రతి యవనస్తుడిని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. యవనరాలను మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. అయ్యా మరి యవనస్తులు చెడిపోతున్నారంటే వారు దేని వల్ల చెడిపోతున్నారు? వారు యవన ప్రాయంలో వారు యవన నడతను బట్టి చెడిపోతున్నారని మీరు సెలవిచ్చారు నాయనా. నీకు స్తోత్రాలు ప్రభా. అట్లాగే నాయన బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ రాత్రికాల సమయంలో నా ప్రభా ప్రతి విషయంలో నాయన వారికి నా ప్రభా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను నాయన. ముఖ్యంగా నా ప్రభా యవనస్తులు కూడుకుని మరి మీరు సిద్ధపరిచారు నాయన. ఈ గ్రామంలో నా ప్రభా వచ్చిన శోధన బట్టి నాయన నీకు వందనాలు నాయన. అది తొలగిపోవటానికి సహాయం చేయండి. అందరూ కన్నీరు కార్చినట్లు సహాయం చేయండి నాయన. స్త్రీలేమి, పురుషులేమి, యవనస్తులేమి, వృద్ధులేమి, బాలురేమి, బాలికలేమి, ప్రతి ఒక్కరూ నా ప్రభ నడుం కట్టుకొని నాయన ఈ గ్రామము కదిలించబడటానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను నాయన. ఎవరిలో కూడా అశ్రద్ధ లేకుండా, అనాలోచన లేకుండా నా ప్రభ అయ్యా ప్రతి ఒక్కరూ నీ సన్నిధిలో మోకరించినట్లు సహాయం చేయండి. వంగని ప్రతి మోకాలు వంగబడినట్లు సహాయం చేయండి. స్తుతించిన ప్రతి నాలుక స్తుతింపబడినట్లు సహాయం చేయండి నాయన. నీ స్తోత్రాలు ప్రభా. అయ్యా అందరూ ఒకరి ద్వారా రక్షణ రాదు కానీ నా ప్రభా ప్రతి ఒక్కరూ ఐక్యత కలిగి సహోదర ప్రేమ కలిగి నాయన ఈ కూడికలు జయప్రదంగా జరిగించడానికి సహాయం చేయమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
స్తోత్రం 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 ప్రభువా. దయగలిగిన మా తండ్రి, ఇదిగో ప్రభువా మీ కృపలో నాయన ఈ యొక్క నాయన ఫిబ్రవరి పదిహేడవ తారీఖుని బట్టి మీ స్తోత్రం ప్రభువా. దేవా, ఈ పదిహేడవ తారీఖు నాయన వీధి సువార్త ప్రార్థనలు బట్టి మీ కొందనాలు. మీ కృపలో నాయన నా తండ్రి మా ప్రభా ఈ నెల ఆరవ తారీఖున మా ప్రభా మీరు ప్రారంభింపజేశారు, పదమూడవ తారీఖున జరిగించారు. అలాగనే ప్రభా పదిహేడవ తారీఖున కూడా ప్రభా నాయన మీ నామమును బట్టి నాయన ఇప్పటి వరకు సహాయం చేశారు.
దేవా నా తండ్రి, మా గ్రామంలో ఉన్న సమస్తమైన దుర్నీతిని పారదోలండి. మా గ్రామంలో ప్రభువా నాయన ఎవరి మీదకి ఏ కీడు లేకుండా ప్రభువా మా గ్రామ ప్రజలందరినీ కూడా మీరు కాచి కాపాడండి దేవా, మీ స్తోత్రం. దేవా నా తండ్రి, ఇదిగో ప్రభువా మీకు మొరపెడుతున్నాం, ఆలకించండి. అవును ప్రభువా నాయన, మాలో ఎవరిలో కూడా ఏ విధమైన కుట్రాలు కుతంత్రాలు ప్రభువా నాయన లేకుండా నా తండ్రి సహాయం చేయండి. నాయన విశ్వాసంతో మీ దగ్గరికి వచ్చి నాయన మిమ్మల్ని వెంబడించుతూ మీ పాదములు పట్టుకుని ప్రార్థన చేయడానికి నాయన మాకు సహాయం చేయండి. మా గ్రామంలో ఉన్న యవనస్తులందరిని దర్శించిన ఆయన, మా గ్రామంలో ఉన్న యవనస్తులందరిని ప్రభువా మీరు కాపాడండి. నీ కృపను అనుగ్రహించండి దేవా, మీ స్తోత్రం చెల్లిస్తున్నాం. అలాగనే ప్రభువా అయ్యా మీ కృపను బట్టి నాయన మిమ్మల్ని వేడుకుంటుండగా దేవా నా తండ్రి ఇదిగో నాయన ఒక్కొక్కరి పైన మీ ఆత్మను కుమ్మరించండి దేవా, మీ స్తోత్రం. ప్రతి ఒక్కరిని మీరు కాపాడండి, చిన్నపిల్లలను కాపాడండి నాయనా, మా ప్రభు యవనస్తులను కాపాడండి, నడిప్రాయస్తులను కాపాడండి, వృద్ధులను కాపాడండి దేవా. గ్రామంలో ఉన్న వారందరిని ప్రభు మీరు దీవించండి. అంతటా అందరూ కూడా మారు మనసు పొందాలని పొందినట్లుగా సహాయం చేయండి. మీ కొందనాలు. ఇదిగో ప్రభు నాయన ఈ విధంగా నా తండ్రి గత రాత్రి సమయంలో సేవకులను మేము కలిసి ప్రార్థన చేశాం. ఏదేమైనప్పటికీ నా తండ్రి మా గ్రామంలో ఉన్న మా ప్రభువా నా తండ్రి వారందరి యొక్క దీవెనల కోసం నన్ను మీకు మొరపెట్టుకుని చుండగా మీ కృపను అనుగ్రహించండి. ఏ విధమైన కీడు ఎక్కడ కూడా లేకుండా చేయండి. ఈ విధమైన వీధి సువార్త ప్రార్థన కూడికలను ఇంకనూ ప్రభువా మీ నామానికి మహిమార్థంగా జరిగించండి నాయన. ఇదిగో ఇరవై నాలుగవ తారీఖు నాయన ఇదే రోడ్లో నాయన సువర్ణ పెట్టాలని ఆలోచన ఆశ కలిగి ఉన్నాం. అలాగనే ప్రభువా ఇరవై ఏడవ తారీఖున ప్రభు సెవెంత్ డే చర్చి దగ్గర పెట్టాలని ఒక ఆలోచన ఆశతో ఉన్నాం. దేవా మంచి వాతావరణం నాయనా సహాయం చేయి. అలాగనే ప్రభు సకాలంలో మేమందరం కూడా ప్రభు అయ్యా కూడుకుంటానికి కూడా సహాయం చేయండి. ఎంతమంది పిల్లల ప్రభు నాయనా నాయనా ఇదిగో ప్రభా ప్రయాసతో మీ దగ్గరికి వచ్చారయ్యా. దేవా మీరే దీవించండి, ఆశీర్వదించండి. ఇంకా అనేకులు ప్రభా గుంపులు గుంపులుగా సమాజముగా కూడిన ఆయన మీకు మొరపెట్టినట్లుగా కృప చూపించమని, ఎక్కడ ఎలాంటి ప్రభు నాయనా నా తండ్రి వ్యత్యాసాలు మాలో లేకుండా ప్రభు ఏకత్వం కలిగి మిమ్మల్ని స్తుతించినట్లుగా, ఏకత్వం కలిగి మిమ్మల్ని ప్రార్థించినట్లు సహాయం చేయమని ప్రార్థన చేసిన బిడ్డలను బట్టి నాయన మీ స్తోత్రాలు, మీ సేవకులు నాయన ప్రసాద్ అయ్య గారిని బట్టి, అమ్మగారిని బట్టి, నాయన కుటుంబాన్ని బట్టి మీ స్తోత్రాలు దీవించండి. నాయన వారికి మీరు అప్పగించిన పరిచర్య ఎంతవరకు నమ్మకంగా చేయటానికి కూడా సహాయం చేయండి. వారికి కావలసిన ఆరోగ్యం దయచేయండి. అలానే ప్రభు ఈ సమయంలో నాయన నా తండ్రి వీధిలో ఉన్న వారిని ప్రభు నాయన ప్రతి ఒక్కరిని పేరు పేరు వర్షం దీవించండి. కూడి వచ్చిన బిడ్డలందరిని కూడా దీవించి సహాయం చేయండి. మీ వందుండి మేము పడుతున్న ఈ ప్రయాస వ్యర్థం కాకుండా మా గ్రామంలో గొప్ప ఆశీర్వాదాలు మేము చూసినట్లుగా నాయనా మా తండ్రి మా కన్నులు మీరు తెరిచి మీ నామానికి మహిమ తెచ్చుకునమని మా రక్షకుడు అయిన యేసుక్రీస్తు ఉన్నతమైన నామములో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము ఇక్కడ మోకరించిన బిడ్డలకును, సేవకులకును, మిమ్మల్ని సేవించే ప్రతి ఒక్కరికి, గ్రామానికి, సంఘాలకి, గ్రామ పెద్దలకును, యవన బిడ్డలకును దేవుని ఆత్మ సదాకాలం తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.
అందరికి వందనాలు. మరి ఇంకో విషయం ఏంటంటే, మరి ఈ పరిచర్యలో మీరు కూడాను పాలు భాగస్తులై ఉంటున్నందుకు మీకు అందరికి వందనాలు. ఈ ఇరవై నాలుగవ తారీఖు ఇదే రోడ్లో శివరణ పెడతాం కాబట్టి రేపైతే మాత్రం ఇరవై నాలుగవ తారీఖున ఏడు గంటలకే ప్రార్థన ప్రారంభించబడిద్ది. తొమ్మిదిన్నర పదింటికల్లా ముగించబడిద్ది ఖచ్చితంగా. ఎందుకంటే కొద్దిగా సహకరించే వాళ్ళు తక్కువ అవటం వలన కొద్దిగా లేట్ అవుతుంది. దయచేసి మీరు మీ పిల్లల్ని పంపించండి పరిచర్య కోసం. కాబట్టి వారు కూడా సహకరించాలని ప్రభు పేరిట మనం చేస్తున్నాం. మరి ఈ రోజున మరి ఈ యొక్క సేవకులకి పరిచర్య చేసిన వారికి భోజనం సిద్ధపరిచింది స్వరూప. అలాగే ఇరవై నాలుగవ తారీఖున మన ప్రియులు సిట్టమ్మ గారు భోజనం సిద్ధపరుస్తానని చెప్పారు. అందుని బట్టి ఇంకా మీరు ఎవరైనా సరే ఈ పరిచర్య కొరకు ప్రేరేపింపబడితే ముందుకు రావాలని కూడా ప్రభు పేట మీకు మనవి చేస్తున్నాం. అందరికి వందనాలండి, అందరికి వందనాలు. ప్రార్థన చేయించుకునే వాళ్ళు ఉంటే రెండు ప్రార్థన చేయండి.
ఏరి ఎవరుండారు మగ పిల్లలు? నా కొడుకు ఒకడు అక్కయ్య.
లేదు, డ్యూటీకి వెళ్ళింది.